ఊటీలో అడుగు పెట్టగానే మేము ఫస్ట్ విజిట్ చేసిన ప్లేస్ అయితే ఊటీ లేక్. ఇంకా అక్కడ స్ట్రీట్ ఫుడ్ అయితే మామూలుగా లేదు. సరే ఏం తిందామా అని ఆలోచించుకుంటూ ఉంటే జెంట్స్ ఏమో హెల్దీగా క్యారెట్ కాను తినుకుంటూ వస్తున్నారు. ఇదేదో కోయల్ ఎగ్స్ అంట, మనకెందుకులే తెలియని ఫుడ్ అనుకుని తెలిసిన చక్కగా చికెన్ మోమోస్ని ఆర్డర్ చేసేసాము.
मैं अभी वापस आ जाता.
పర్ఫెక్ట్గా రాకపోయినా మేనేజ్ చేసేలాగా హిందీ వచ్చు, సో అలా మేనేజ్ చేశాను. మోమోస్ తీసుకుని మ్యాగీ దగ్గరకు వచ్చేసాము. అందరం ఆర్డర్ చేసుకున్నాం. ఇంక ఇక్కడ కూడా
Cheese Maggi for Chetana, butter Maggi for Bhuvana. Waiting.
Plate.
Egg Maggi, Egg Maggi और एक एग मैगी, एग मैगी बाकी है.
Egg Maggi for Abhigna.
हाँ, आपका एग मैगी. पूरा को मैगी मिला, पूरा को मैगी मिला.
మీకు సర్కిల్ బౌల్స్, మాకు స్క్వేర్ బౌల్స్.
Egg Maggi.
వేడి వేడి మ్యాగీ తినుకుంటూ ఊటీ లేక్ వ్యూని ఎంజాయ్ చేసాం.